దేవుని పరిశుద్ధమైన ఘనమైన నామానికి మహిమ కలుగునుగాక. మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి ప్రశస్తమైన నామంలో మీ అందరికీ నా ప్రేమ వందనాలు తెలియచేస్తూ ఉన్నాను. ఈ దిన మన ధ్యానాంశము పాత నిబంధన పాఠ్యభాగము విలాపవాక్యముల గ్రంథము రెండవ అధ్యాయము పంతొమ్మిదవ వచనము. నీవు లేచి రేయి మొదటి జామున మొర్రపెట్టుము, నీళ్లు కుమ్మరించినట్లు ప్రభు సన్నిధిని నీ హృదయము కుమ్మరించుము, నీ పసిపిల్లల ప్రాణము కొరకు నీ చేతులను ఆయన తట్టు ఎత్తుము. మరి పరిశుద్ధాత్మదేవుడు మరి మనల్ని అందరినీ కూడా రేయి మొదటి జామున మీరు లేచి నాకు మొర్ర పెట్టండి, ఎందుకు అంటే ఆయన సన్నిధిలో మనము ప్రార్థన చేయాలి అని రేయి మొదటి జామున మీరు లేవండి అని ఎందుకు చెప్తున్నారంటే మీ కొరకు, మీ పిల్లల కొరకు, మరి నన్ను నాకు విజ్ఞాపన ప్రార్థన మీరు చేయండి అని చెప్పడం జరుగుతుంది. అయితే అనేక మంది సేవకులు మరి ఈ రేయి మొదటి జాము అంటే ఏంటి ఏంటి అని చాలామంది చాలా రకాలైనటువంటి ఈ జాముల కోసమైనటువంటి మరి ఈ మాటలు చెప్పడం జరుగుతుంది. అయితే జాములు అనేవి నాలుగు ఉన్నాయి. మరి రేయి మొదటి జాము అంటే ఎన్ని గంటలకు అనేది మనం మొదటిగా మనం తెలుసుకోవాలి. అయితే ఇది తెలుసుకొని యూజ్ ఏంటంటే మరి అది ఎప్పుడో తెలియకుండా మనం ప్రార్థన చేయలేం కాబట్టి ఖచ్చితంగా ఈ రేయి మొదటి జాము అనేది మనం తెలుసుకోవాలి. అయితే ఇశ్రాయేలీయులు మరి యూదులు ఆరు గంటలకు రోజును ప్రారంభించేవారు. మరి పగలు పన్నెండు గంటలు అని యేసుక్రీస్తు ప్రభువారు అనేక చోట్ల అనేక మార్లు చెప్పడం మనం చూస్తాం. మరి అవన్నీ రిఫరెన్స్లు చూడడానికి మనకి మరి సమయము సరిపోదు, కానీ మరి మనము విన్నాం చాలా మార్లు. మరి క్రొత్త నిబంధన గ్రంథంలో కానీ మరి లేఖనాలలో కానీ పన్నెండు గంటలు అని మాది ఆది కాండం నుంచి కూడా మనం వింటూ వచ్చాం. అయితే మనకి తెలుసు. అయితే ఈ ఈ జాములు అనేవి మరి మొదటి జాము ఎన్ని గంటలకి అనేది మనం ఆలోచన చేస్తే మరి సాయంత్రము ఆరు గంటల నుంచి తొమ్మిది గంటల వరకు మొదటి జాము, రెండవ జాము రాత్రి తొమ్మిది గంటల నుంచి పన్నెండు గంటల వరకు, మూడవ జాము రాత్రి పన్నెండు గంటల నుండి మరి మూడు గంటల వరకు, నాలుగవ జాము రాత్రి మూడు గంటల నుండి ఆరు గంటల వరకు అని మన భారత కాలమాన ప్రకారం మరి అలాగే లేఖనాల ఆధారంగా మరి మనకున్నటువంటి మరి చరిత్ర ఆధారంగా మనం తెలుసుకుంటాం. అయితే మనకు కావాల్సింది ఏంటి అంటే రేయి మొదటి జాము అంటే ఆరు గంటల నుంచి తొమ్మిది గంటల వరకు ఎవరు నిద్రపోరు కాబట్టి మొదటి జాము అనేది మరి అర్ధరాత్రి పన్నెండు గంటలు దాటి పన్నెండు గంటల నుంచి మనకి రోజు మొదలవుతుంది కాబట్టి అది మొదటి జాముగా మనం లెక్కించుకుని ఆ సమయంలో లేచి మీరు ప్రార్థన చేసినట్లయితే మరి మీరెంతో ధన్యులు అని పరిశుద్ధాత్మ దేవుడు సెలవిస్తూ ఉన్నాడు. అలాంటి ప్రార్థనా జీవితం మనం కలిగి ఉండాలి. మన పసిపిల్లల ప్రాణం కొరకు మరి ఉదయాన్నే లేచి మనం ప్రార్థించే వారంగా ఉండాలని పరిశుద్ధాత్మ దేవుడు ఇష్టపడుతున్నాడు. అలాంటి ధన్యత మనందరము పొందులాగున పరిశుద్ధాత్మ దేవుడు సహాయము చేయనుగాక. కృప మనందరికీ తోడైండునుగాక. ఆమేన్.